Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని సాదర్మట్ కెనాల్ కింద ఉన్న రైతాంగానికి రెండవ పంటకు నీరు అందించడానికి సాదర్మట్ కింద రైతులకు కెనాల్ ద్వారా నీరు విడుదల చేసిన ఖానాపూర్ MLA బొజ్జు పటేల్, మాజీ MLA rekhanayak.
మరి రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మరి కొన్ని రోజులు వాటర్ ఇవ్వడం, కొన్ని రోజులు బంద్ చేయడం అనేది ఏముండదు. యథావిధిగా కంటిన్యూగా వాటర్ అనేది కొనసాగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ కోరుకునేది ఒకటే, మీ యొక్క పంటలు బాగా పండాలని ఆ దేవుని నేను కోరుకుంటున్నా. మరి మీ అందరు కూడా ఏవైతే వట్టి వాటి వాద వాటిని కూడా వృధా పోకుండా లేకుండా మీరు కూడా కాపాడాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఎందుకంటే నేను నిన్న కూడా రివ్యూ మీటింగ్ జరిగినప్పుడు నిన్న కూడా సదర్మట్ కెనాల్ గురించి నేను మాట్లాడమని జరిగింది. తప్పకుండా గతంలో మాట ఇచ్చా, ఇప్పుడు కూడా చెప్తున్నా. సదర్మట్ కెనాల్ ఏడు కిలోమీటర్ల వరకు నిర్మాణం అయ్యేంతవరకు కూడా నేను వదలా, తప్పకుండా దాన్ని పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటున్నా. కాబట్టి రైతులందరూ కూడా ఈ ప్రాంత వాసులందరికీ మరి సదర్మట్ కెనాలే పెద్ద దిక్కు. మరి దీని ద్వారానే రైతులందరూ కూడా పంటలు పండిస్తారు. కాబట్టి మరి కొన్ని వందలాది ఎకరాలకి పంట సాగునీరు అందించే బాధ్యత మా పైన ఉంది. దీంతోపాటు సరస్వతి కెనాల్ కూడా వారం రోజుల క్రితమే దాన్ని వదలడం అనేది జరిగింది. మరి దానికి సంబంధించిన కొన్ని మైనర్ రిపేర్స్ కావచ్చు ఏవైతే ఉన్నాయో అవి మా దృష్టికి రావడం అనేది జరిగింది. గతంలో కొన్ని రిపేర్స్ జరిగినాయి, వాటి మీద కూడా తప్పకుండా ఇమీడియట్లీ గతంలో ఎక్కడెక్కడైతే పనులు జరిగాయి, ఎక్కడెక్కడైతే నాసిరకంగా పనులు జరిగాయో ఆ నివేదికలన్నీ కూడా తెప్పించుకొని వాటన్నిటి కూడా మళ్ళీ పునఃపరిశీలన చేసి సంబంధిత ఎవరైతే చేస్తారో వాటి మీద కూడా చర్యలు తీసుకున్న తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే